Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఇఫ్తార్లో స్పెషల్స్ అయితే మీతో అయితే షేర్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాటర్లోకి ఉప్పు పసుపు అయితే వేసుకొని వాటర్ని మరిగించుకున్నాను అండి. క్యాలీఫ్లవర్ అయితే ఈ సైజులో కట్ చేసుకొని ఈ క్యాలీఫ్లవర్స్ని ఈ వాటర్లో అయితే వేసుకొని ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత వడపోసుకోవాలండి. ఏమైనా పురుగు అది ఏమన్నా బయటకు అయితే వచ్చింది. ఇలా వడపోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఓ బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, మూడు టేబుల్ స్పూన్ మైదా వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు సాల్ట్, స్పైసీ తగ్గట్టు కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon garam masala, half tablespoon జీలకర్ర పౌడరు, కొంచెం పసుపు, కొంచెం food colour, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండేలాగైతే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న క్యాలీఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ క్యాలీఫ్లవర్స్ అయితే ఇందులో వేసుకోవాలి. అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఈ పిండిలో కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా పకోడీ లాగైతే వేసుకోవాలండి. వేసుకున్న మట్టనే కలుపుకోకుండా కొంచెం సేపు అయిన తర్వాత ఇలాగైతే రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయాయి.
ఇఫ్తారీ తయారైతే చేసుకున్నాను. ఈరోజు ఇఫ్తార్లో స్పెషల్స్ అయితే ఇవి: యాపిల్, ఖర్జూరా, గ్రేప్స్, క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్, అలాగే ఒంట్లో వేడి తగ్గడం కోసం కటోరా, సబ్జా విత్తనాలు, లెమను, షుగరు, కూలింగ్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇలాగైతే కలుపుకున్నాను షర్బత్ లాగా. ఇలా తాగడం వల్ల ఒంట్లో వేడి కూడా తగ్గిద్దండి. రోజు ఒకటే కాకుండా ఇలా వెరైటీ వెరైటీ తాగుతూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సపోర్ట్ చేయండి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.